Hi hello welcome back to my channel Neelu tho Muchatlu. ఈరోజు బ్లాగ్ అయితే అండి, నాకు టూ డేస్ నుంచి అయితే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. అందుకని నేనైతే ఇంకా టూ డేస్ అయితే ఏం వర్క్ అయితే ఏం చేయలేదు. టూ డేస్ నేను వర్క్ చేయం ఇంట్లో ఏం చేయలేదని మా పిల్లలు మా హస్బెండ్ కలిపి చూడండి బట్టలు ఎలా పెడితే అలా చిందర వందర చేసి ఎక్కడ పడితే అక్కడ పడేసారు. ఇంకా నేనైతే చేయడం కూడా నాకు ఓపిక లేక ఇంకా వదిలేసాను. నేనైతే మాత్రం ఏం చేయలేకపోయాను. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి రావడం, డ్రెస్ ఓపెన్ చేయడం, ఇంకా అరలో బట్టలు తీసుకోవడం, వాళ్ళు వేసుకోవడం, ఇంకా అన్నీ కూడా చిందర వందరం చేసి ఎలా పడితే అలా పడేసారు. టూ డేస్ తర్వాత నాకు కొంచెం రిలీఫ్ వచ్చింది. ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి, శుభ్రం చేయాలి, లేకపోతే బాగోదనేసి అని ఇదంతా అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాండి ఎలా చేస్తున్నాడు. మొత్తం తలదిండ్లు క్లవర్ తీసి మొత్తం అన్నీ తీసేసారు. ఇంక ఏమి కూడా ఉంచలేదు. నా నా వరకు అయితే ఇంకా చూడడం కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. ఇంకా ఇంకా మనమే చేసుకోవాలి కదండి, ఇంట్లో వర్క్లన్నీ మనమే చేయకపోతే ఇంకా అవ్వదు కదా అనేసి అని ఇంకా నేనే మార్నింగ్ ఎర్లీగా మార్నింగ్ లేచి కొంచెం టిఫిన్ తినేసి ఇంకా మనమే చేయాలి, ఇంకెవరు చేయడానికి లేదు అనుకుని ఇంకా నేనే అయితే స్టార్ట్ చేస్తానండి. ముందైతే బెడ్రూమ్ మొత్తం అయితే తలగడలు దిండ్లకి తలగడలకి దిండ్లు తీసి ఇంకా అవన్నీ కూడా బెడ్ బెడ్షీట్ మొత్తం అన్నీ వేస్తారు. ఇంకా బట్టలు అయితే అన్నీ కూడా ఇంకా మడుపులు వేసి ఇంకా అరమరలు పెట్టిస్తే ఇంకా తడిగుడ్డలు పెట్టాలి. తడిగుడ్డలు పెట్టాక ఇంక కుకింగ్ చేయాలి. కుకింగ్ చేసి పిల్లలకి అయితే నేను మళ్ళీ లంచ్ తీసుకురావాలి. ఈరోజు చాలా వర్క్ అయితే ఎక్కువ ఉంది, కంప్లీట్ చేయాలండి, మామూలుగా లేదు. కంప్లీట్ అయితే కానీ మనకు ప్రశాంతత ఉండదు అసలు. మెయిన్ ఏంటంటే లే మనకు ఏంటంటే అయితే మా ఇంట్లో అన్నీ నీట్గా శుభ్రంగా ఉంటేనే బాగుంటాయండి. ఇగో పిల్లలు పిల్లలువి, నావి నావి, మా హస్బెండ్ హస్బెండ్వి, డైలీ వేరువి ఇక్కడ పెట్టేసి ఇంకా మంచివి ఇస్త్రీవన్నీ ఇంకా ఆ బీరువాలు మొత్తం పెట్టేసి ఇవైతే క్లీన్ అయిపోయింది. నిన్నైతే మా హస్బెండ్ అయితే డీమార్ట్కి వెళ్ళారు. అవి అయితే కొంచెం సరుకులు తీసుకొచ్చారు. ఆ సరుకులు అయితే ఇంకా నేను ఇంకా పేర్చాలి. ఇగోండి ఇవే సరుకులు తెచ్చారు. నేనైతే ఇంక ఇవన్నీ ఇంకా రేపు చేస్తాను, ఈరోజు అయితే చేయలేను, ఏం నా ఓపిక కూడా లేదనేసి చూపిస్తున్నాను. ఇవి అయితే ఇంకా డబ్బాలో పేర్చాలి. ఇదైతే మా హస్బెండ్కి వాళ్ళ ట్రైనింగ్లు ఇస్తారండి పెట్టి అంటే. ఇది మళ్ళీ వాళ్ళు ఏంటంటే రిటైర్ అయిన తర్వాత మళ్ళీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసేయాలండి. ఎక్కడికెళ్ళి తెచ్చుకుంటాను, ఇది మన వెనకాల ఉండాలి అది. ఇదిగోండి మొత్తం అంతా అయితే క్లీన్ అయిపోయింది. అన్నీ కూడా శుభ్రం చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ పడింది ఏమో నాకైతే. ఇంకా ఈ హౌస్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టేద్దాము ఇంకా అనేసి అని అయితే ఇంక పెట్టేస్తాను. పెట్టేద్దాం రెడీ అవుతున్నాను. ఇంకా తడిగుడ్డ ఇంకా లోపల పని అంతా అయిపోయింది. తడిగుడ్డ పెట్టేద్దాం, మనసు కూడా ప్రశాంతత ఉండదు. ఇంకా ఉన్న ఇంకా కాసేపు అయ్యేసరికి కొంచెం రిలీఫ్ ఉంటుంది. పని అంతా అయిపోయింది, ఇంకేం లేదు, బెంగ లేదు అన్నట్టే ఉంటుంది. ఇంకా ఇంకా రూమ్ మొత్తం అన్ని క్లీన్ చేస్తాను. బెడ్రూమ్ అయితే మొత్తం అంతా అయిపోయింది. ఇంకా హాల్ కూడా ఇంకా అక్కడ బెడ్ షీట్లు కూడా వేసి తడిగుడ్డ పెట్టేద్దాం. ఇంకా రెడీ అవుతున్నాను, కుకింగ్ చేయాలి. ఇగో తడిగుడ్లు పెట్టేస్తున్నాను. ఇంకా తడిగుడ్లు కూడా పెట్టేస్తే ఇంకా పెద్ద ఇబ్బంది ఉండదండి, రిలీఫ్ అయిపోద్ది, ప్రశాంతత కూడా ఉంటుంది. ఇంకా ఇంకా వర్క్ అంతా అయిపోతే పిల్లలకి లంచ్ పెట్టేసి తీసుకొచ్చే కాసేపు పడుకోవాలండి. ఇంకా నీరసంగా ఉంది కాకపోతే పని చేయాలి తప్పదు కదా, లేకపోతే మనకి ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ ఇంకా ఏది పడుకుందామైనా సరే ఇంకా ఆ పని మిగిలిపోయింది, ఇంక ఈ పని మిగిలిపోయింది అన్నట్టుగా మనకు ఉంటుంది. కానీ ఇంక ఏముండదు. నేను ఎలా అయితే వీడియో నేనే షూట్ చేసుకుని నేనే ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క దగ్గర నేనే పెట్టుకుని ఎలా పెట్టుకుంటే ఒకసారి అంటే మొబైల్ అయితే కింద పడిపోయిందండి. ఇంకా రీసెంట్గా తీసుకున్న మొబైల్ ఒక వన్ మంత్ అవుతుంది మొబైల్ తీసుకున్నాను. ఇంకెక్కడ స్క్రీన్ పగిలి స్క్రీన్కి ముందు పడిపోయింది ఏమని చాలా భయపడ్డాను. కానీ సరే మొబైల్ అయితే బాగానే ఉంది. ఇంకా ఇదైతే నైట్ అండి ఇది. మార్నింగ్ మధ్యాహ్నం అయితే ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు అయితే పడుకుని పోయాను. నైట్ అండి ఇది. పిల్లలకైతే టిఫిన్ వేద్దామని రెడీ అవుతున్నాను. వాళ్ళకైతే పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీలు చట్నీ తప్ప కొబ్బరి చట్నీ వే ఇంకా అవి ఏమి తినరండి వాళ్ళు. టమాటా చట్నీ కూడా తినరు, ఓన్లీ పల్లీల చట్నీ మాత్రం తింటారు. ఇంకా అయితే ఇంక చిన్న అబ్బాయికి అయితే టూ డేస్ నుంచి ఫీవర్ అంటే తనకు కూడా ఫీవర్, తనైతే స్కూల్కి వెళ్ళలేదు, ఏం తినట్లేదు కూడా. మెయిన్ తను కూడా చిన్న దోశ వేద్దాం తింటాను. ఈరోజు అయితే కొంచెం దోశ అయితే వేసాను, తిన్నాడు. ఇంకా తనకు సిరప్ వేసి పడుకోబెట్టేసానండి. ఇక పల్లీల చట్నీ అయితే కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత పిల్లలకైతే పెట్టేస్తాను. బయట మాత్రం ఆ రోజు వర్షం పడే స్థితిలో ఉన్నట్టుందని ఇంకా బయట కూర్చొని తింటానన్నారు. సరే మీరు కూర్చోండామా, నేనైతే ఇంకా టిఫిన్ వేసి తీసుకొస్తాను అనేసి వాళ్ళైతే బయట కూర్చోబెట్టాను. ఇగో నేను టిఫిన్ వేసి తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నానండి. ఇగోండి ఈరోజు ఇదైతే ఈరోజు వ్లాగ్ అండి ఇది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్ కామెంట్ చేయండి, తప్పుగా అయితే ఏమీ పెట్టకండి. మేము కొత్తగా యూట్యూబర్స్ కాబట్టి ఏమన్నా సరే క్షమించేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ కామెంట్ చేయండి. Please like and share and subscribe మాత్రం చేసుకోండి. మీరు ఇచ్చిన లైక్ మాత్రం ప్రతి ఒక్కరికి వెళ్తే వాళ్ళు కూడా మమ్మల్ని చూస్తారండి. ఇంతటితో వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను.